చూడు ఈ పొద్దు అంతా ఊళ్ళకి నైంది.
ఆ? ఇప్పుడు స్- ఆ, మ- నీ పేరేం పేరు?
మల్లమ్మ, పెదరడిపల్లి.
మల్లమ్మ. యా ఊరు? పెదిరెడ్డిపల్లి, హిందూపురం దగ్గర పెదిరెడ్డిపల్లి.
పెదరడిపల్లి.
ఎన్నాళ్ళ నుంచి ఉండే మోకాళ్ళ నొప్పులు?
సొమ్ము నుంచి సా.
ఉమ్. ఎక్కడెక్కడ చూపించినావు?
అదే బాలాజీ డాక్టర్ దగ్గర, అమర్నాథ్ రెడ్డి దగ్గర, సాహెబ్ ఎముకల డాక్టర్.
ఉమ్. ఉమ్. సాయిబ్, ఎముకల డాక్టర్ సాయిబ్ దగ్గర. ఉమ్. ఏమి ఏం చే వాళ్ళు ఏమేమి?
అంతా స్కానింగ్ తీస్తారు, మాత్రలు ఇస్తారు.
ఆ.
మూడు నాలుగు గంటలు పోతాను.
ఉమ్.
ఏది కొంచెం కూడా తగ్గలేదు, ఇడిచిపెట్టేది, ఇంకొకరితో పోయేది, ఇంకొక హాస్పిటల్కి పోయేది.
ఉమ్. కానీ పోనే లేదు ఇంతవరకు.
పోలేదు.
కాళ్ళు నడిచేకి అవుతా ఉండలే.
అయితా లేదు.
కింద ఉమ్.
పొద్దున్నే జోరైతుంది, పారడం కాదు, కట్టు పెట్టుకున్నాను.
ఆ.
నవ్వుతారు అందరూ కట్టు పట్టుకుంటే.
ఉమ్. కట్టు పట్టుకొని. ఉమ్. ఇప్పుడు ఉమ్.
కట్టు పట్ల పెట్టుకొని పనుకోవాలా నైట్లో.
ఇక్కడ మ- ఈ మర్మా థెరపీ దగ్గరికి, గురూజీ దగ్గరికి రమ్మని ఎవ ఎవరు చెప్పినారు నీకు?
జీరం అన్నయ్య.
జయరామప్ప. ఉమ్. ఇప్పుడు మరి ఈ రోజు వచ్చినావు, ఇప్పుడు నీకు ఎంత వాసి అయింది?
ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు, పిలుచుకొస్తాను. చాలా
ఎంత నూరు పర్సెంట్లో ఎంత తక్కువ అయింది?
పర్సెంట్లు
నూరు ప- నూరు నూరు భాగాలు ఉండింది, ఇప్పుడు ఎంత తక్కువ అయింది?
తక్కువైంది, ఒక యాభై గ్రామ్ యాభై పర్సెంట్లు తక్కువైంది సార్.
యాభై ఆ, యాభై మరి ఎన్నో రోజు ఇది? ఫస్ట్ రోజుకే.
ఫస్ట్ రోజు ఇంకా ఆ జ్యూస్ తాగితే మేలైతుంది.
ఫస్ట్ రోజు బాగుంది కదా?
నేను ఆ జ్యూస్ అనేది గుడ్లు పెట్టి తాగుతున్నా. ఆయప్ప చేస్తానే పెద్దబళ్ళాపురానికి పొద్దున వరసన పోతే యావి పని ఏమి పని చేయలే.
ఉమ్. అవి అవి కా- ఆ- పోయిందా? ఏ జ్యూసులు తాగినా పోలే. హెర్బల్ జ్యూసా? ఉమ్. సరే సరే సరే. మరి ఇప్పటికి వచ్చిన ఇంకా వాస్ అయింది ఒక రోజుకి.
అయిపోద్దేమో సా వాసేయింది.
ఇది మూడు నాలుగు రోజులు అట్లా. అది రెండు రోజు కాదు కాదు, ఇది రెండు రోజులు మూడు రోజులు, అది మీ ఇమ్యూనిటీ పవర్ను బట్టి ఆ, పోవచ్చు.
నువ్వు ఎన్నాళ్ళు చెప్తే అన్నాళ్ళు వచ్చి.
కొందరికి వారం పడుతుంది, కొందరుకి మూడు రోజులకే పోతుంది, కొందరికి ఒక రోజుకే పోతుంది అట్లా.
అవును.
ఏమ్మా ఇప్పుడు నీకు బాగుంది కదా మోకాళ్ళ నొప్పులు?
బాగుంది సార్, బాగుంది.
ఉమ్. మరి అందరికీ ఏం చెప్తావు?
బాగా మేలైంది, పోండి రా అని చెప్తాను.
ఉమ్, ఉమ్,
నిన్నంతా ఒక ఆయన వచ్చి ఏడ్చిపోయినాత నాది అట్లేనమ్మా నేను చెప్తే పొద్దున్న చేరమప్పని దావెట్టి పోతా అంటే నేను ఊరికే ఉండలేక అన్న వరలక్ష్మి ఒక ఆడ చూపించి చెప్పానా, నేను వస్తాను అంటే ఇట్లా అమ్మా అని మరి పోదాని పొద్దు ఏమన్నా నాన్న వస్తాను పట్టు నాకు చూపియానా అంటే తోడుకొని వచ్చే పుణ్యాత్ముడు ఆయప్ప ఇడిసిపోయప్ప
ఉమ్, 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 ఉమ్. ఆయనకి ఆయనకి నమస్కారములు చెప్పుకోవాలా, కృతజ్ఞతలు చెప్పుకోవాలా.
చెప్పోతానప్ప.
ఎందుకు తెలిసినా ఇక్కడ మోక ఇక్కడ ఈ రోజు నుంచి నువ్వు మందులు మందులు వాడకూడదు.
లేకుంటే నాకు తెలీదు హాస్పిటల్లో వాడలేదప్ప.
ఈ దీనికి నొప్పులకి మాత్రలు కానీ ఇంజక్షన్లు కానీ వాడకూడదు.
వాడలేదు.
ఆ? వాడితే ఇక్కడికి వచ్చే రావాల్సిన పనిలా. ఇక్కడ మందులు ఇచ్చేలా, మసాజ్ చేసేలా, ఎక్సర్సైజ్ చేయించేలా, మర్మ తరపున ఆపరేషన్ చేసేలా, మర్మ థెరపీ తరపున మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కడైనా ఏమైనా ఉన్నాయి, భుజాల నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, హిప్ పెయిన్ కానీ, థైరాయిడ్ కానీ, ఏమైనా కానీ మందులు లేకుండా మేలు చేస్తాం.
థైరాయిడ్ కూడా సరే.
థైరాయిడ్ కూడా లైఫ్ లాంగ్ ఏం లేదు.
సరేలే స్వామి. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆ ఇప్పుడు మీకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అరిగిపోయి అని చెప్పినారు కదా, చెప్పింటే ఆపరేషన్ చేయాలని కదా, నిజమా లేదా అని ఉండాలి.
ఉమ్, ఉమ్, చెప్తారు. ఉమ్, నానిన్నారు ఈ వయసులో చేసే కయ్యలదమ్మా అనిన్నాడు ఆమంత అమర్నాథ్ రెడ్డి.
ఆపరేషన్కి ఎంత?
ఈ మాత్రలు ఆడం పెద్దమా, ఇంకా ఆపరేషన్ చేసినా కూడా నీకు ఈ వయసులో యాడా అనిన్నాడు. ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు బాగా అయింది కదా, బాగుంటే చాలు.
ఉమ్, ఉమ్,
రా, కంటిన్యూగా రా.
వస్తాను స్వామి.
ఎన్ని రోజులు నీకు రెండు రేపు మర్నాడు వచ్చి బాగా అయింది అనుకో నిలిచిపో, అదేం లే.
ఉమ్, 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 కరెక్ట్.
కంటిన్యూగా రావాలని నీకు బాగా అయిపోయినాడు ఆపేసి.
ఉమ్,
ఎంత వచ్చి ఎంత ఎక్కువ అయినా కూడా ఎక్కువ రోజులైనా ఏడు రోజులు, మూడు నాలుగు రోజులకే పోవచ్చు.
ఉమ్,
నాకు తెలియదు మీలో ఏం శక్తి ఉందో, ఏం తింటారో నాకు తెలియదు.
అవునులే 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 అవును. ఉమ్,
ఫుడ్ బాగా నీళ్లు తాగల, మా దగ్గర బాగా నీళ్ళు తీసుకొని యాపిల్ బాగా తిను.
ఉమ్, తాగుతాను. ఉమ్, ఉమ్.
యాపిల్ పండ్లు ఏమేమో మా పరంకాయలు అన్నీ తిను, యా ఫ్రూట్స్ ఏటివైనా తిను, పండ్లు.
పరంకాయలు అన్నీ తినొచ్చునా? ఉమ్,
మనము మాంసాలు అవి ఇవి దానికి అంతంత రేట్లు పెట్టే బదులు చికెన్కి మా మాంసానికి అవే ఫ్రూట్స్ తింటే నీకు మంచిది అవుతుంది.
అవును అవును అవును. ఉమ్,
బాగా నీళ్ళు తాగాల గంట గంటకి, ఎక్కువసేపు నిలబడకూడదు, ఏమి ఎక్కువసేపు కూర్చోవద్దు.
ఉమ్, ఉమ్. సరే సరే.
ఈ కొన్ని రోజులు రెండు నెలలు మూడు నెలలు లెట్రిన్ కానీ
ఉమ్, ఉమ్,
కింద పనుకునేది కానీ ఉండకూడదు.
ఉమ్,
లెట్రిన్ పేషెంట్ పైన ఉండాలి, ఇప్పుడే చెప్తా ఏమ్మా.
ఉమ్, ఉమ్,
ఈ రెండు నెలలు తర్వాత నువ్వు కిందే కూర్చోవచ్చు.
ఉమ్,
రెండు నెలలు దానికి దానికి శక్తి పెరగాల ఏమి.
ఉమ్, ఉమ్,
అందుకు మా నేను చెప్పినట్లు వింటే పోతాయి ఏమి.
ఉమ్. తింటానప్ప స్వామి.
ఫ్రూట్స్ ఇట్లా తిను ఏమి.
ఉమ్,
ఆయిల్ పదార్థాలు రెండు తగ్గించండి ఏమి చెప్తాను.
ఉమ్. నేను ఆయిలే వాడలే సార్. ఉమ్.
సరే, అందరికీ ఏం చెప్తావు ఇంకా?
చాలా మేలు సారు. ఫస్ట్ ఇట్లా పోదాం రాండి అని పిలుచుకొని వస్తాను.
ఓకే అమ్మా, మంచిది.
ఉమ్.
Okay okay, right right.
సరే సార్, వస్తానా?